బియ్యం పథకానికి డబ్బులిస్తోంది కేంద్ర ప్రభుత్వమేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి BANDI SANJAY అన్నారు. కేంద్రం నిధులు ఇస్తోంటే ప్రధాని మోదీ ఫోటో ఉన్న ఫ్లెక్సీలు ఎందుకు చించేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సంజయ్. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో BANDI SANJAY మీడియాతో మాట్లాడుతూ కేంద్ర సహకారంతో పంపిణీ చేస్తున్న బియ్యాన్ని సక్రమంగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందన్నారు. అన్ని రేషన్ దుకాణాల్లో మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న బియ్యం తీసుకోవడానికి ప్రజలు బారులు తీరుతుంటే ప్రధాని ఫోటో పెట్టకుండా ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని అధికారులను ప్రశ్నించారు సంజయ్.
మోడీ బియ్యాన్ని సక్రమంగా అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అన్ని రేషన్ షాపులలో మోడీ బియ్యాన్ని తీసుకోవడానికి ప్రజలు బారులు తిరుగుతున్నారు. మోడీ గారిని ఎప్పుడు మర్చిపోం, మోడీ గారు మాకు అందిస్తున్న బియ్యాన్ని ఎప్పుడు మర్చిపోం అని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితిలో ఒక మోడీ గారి బియ్యాన్ని అందిస్తుంటే మంది పెళ్ళిలకు పోయి మంగళరాత్రులు పట్టినట్టు కాంగ్రెస్ పార్టీలు కేంద్ర ప్రభుత్వం యొక్క పేరు ప్రస్తావించకుండా వాళ్ళ పథకంగా చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీధి నాటకాలు చేసే కళాకారులను మైమరిపించే విధంగా కాంగ్రెస్ పార్టీలు నటిస్తలేరు, జీవిస్తున్నారు.